రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. ఈ చలికాలం మొదలయ్యాక చాలామంది రైతులు చేసే చిన్న తప్పు వల్లే బెండ మొక్కలు పశువు బారిన పడతాయండి. దిగుబడి సగానికి సగం పడిపోతుంది. ఇది మీరు కూడా చేస్తే జాగ్రత్తగా ఉండండి. చలికాలం ఉదయం చలితో బెండ మొక్కల వేర్లు చల్లదనానికి గురవుతాయండి. దీంతో మొక్క గ్రోత్ ఆగిపోతుందండి. కొత్త కొమ్మలు రావు, పూలు పడిపోతాయి. ఇది చాలామందికి ఇత్తిన 20 రోజుల్లో కనిపించే పెద్ద సమస్య అండి. రాత్రి చలి ఎక్కువగా ఉండగా ఉదయాన్నే నీరు వేస్తే నేల చల్లగా మారుతుంది. మొక్క వేర్లకు షాకులా తగిలి గ్రోత్ ఆగిపోతుంది. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకే నీళ్లు పెట్టండి. తర్వాత అస్సలు పెట్టవద్దు. మీకు ఇంకో విషయం తెలుసా? చాలామంది రైతులు చలికాలంలో బెండ తోట వేయరు. ఎందుకో తెలుసా? చీడపీడలు ఎక్కువగా ఉంటాయి, బెండ తోట గ్రోత్ సరిగా ఉండదని, కాపు సరిగా రాదని. ఈ టైంలో మీరు బెండ తోట వేసి మంచి దిగుబడి సాధిస్తే మీ జేబు నిండా డబ్బులు గలగలమంటాయండి. ఈ టైంలో రేటు కూడా బాగా ఉంటుంది మార్కెట్లో. ముఖ్యంగా ఆకులపైన మంచు పడటం వల్ల ఫంగల్ డిసీజ్ వస్తుందండి. ఆకులపైన తెల్లగా పొడిలా కనిపిస్తుంది. ఈ డిసీజ్కి హెక్సాకొనజోల్ 5% EC litre నీటికి 2 ml చొప్పున 7 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారి చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ బూడిద తెగులును సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ చలికాలంలో దోమ, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఆకులు వెనక భాగమున చేరి రసం పీలుస్తాయండి. ఇలా రసం పీల్చడం వల్ల ఏంటంటే బెండ తోటలో దొప్పలు వస్తాయి. ఈ దొప్పల వల్ల మనకి భారీ నష్టం జరుగుతుంది. కావున మీరు ఈ నష్ట నివారణకు అక్టారా కానీ లేదా అల్లికా కానీ లీటర్ నీటికి 0.3 గ్రామ్స్ చొప్పున పిచికారి చేయవలెను. అలాగే మల్టీ మైక్రో న్యూట్రియంట్స్ ప్రతి 25 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉండండి. మీకు మొక్కలు గ్రోత్ బాగా పెరుగుతుంది. ఇవన్నీ చేస్తే ఈ చలికాలం మీ బెండ తోట మంచి దిగుబడినిచ్చి మంచి లాభం పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.